నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఏపీలో పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. అయితే రిజల్ట్స్ జూన్ 4న రాబోతున్నాయి. అయితే రకరకాల సర్వేలు పోలింగ్కు ముందు, పోలింగ్ తర్వాత కూడా వెలువడడం మనం చూస్తున్నాం. అయితే తాజాగా ఒక సర్వే వెలువడింది. ఈ సర్వే ప్రకారం మనకి అంటే నిన్న పోలైన ఓటింగ్ పర్సంటేజ్, అలాగే ఓటర్లు ఎటువైపు ఉన్నారు, ఎవ్రీథింగ్ బేరీజు వేసుకొని మనకి సర్వే చేయడం జరిగింది. ఈ సర్వేలో అయితే వైఎస్ఆర్సీపీకి కేవలం 40% గెలుపు అవకాశాలు ఉన్నట్లు, అలాగే టీడీపీకి 50% గెలుపు అవకాశాలు ఉన్నట్లు మనకు తెలుస్తుంది. ఓట్ షేర్ కూడా 50% పడే అవకాశాలు టీడీపీ కూటమికి ఉన్నట్లు, అలాగే వైఎస్ఆర్సీపీకి కేవలం 40% ఓట్ షేర్ వచ్చే అవకాశాలు ఉన్నట్లు మనకు కనిపిస్తోంది ఈ సర్వే ప్రకారం. అయితే ఒకసారి మనం గమనించుకుందాం, అంటే ఏ ఏ విషయాలు ప్రభావితం చేశాయి ఓటర్ల మీద, ఓటర్లు ఏ ఏ విషయాలను పరిగణలోకి తీసుకొని ఓటు వేయడం జరిగింది ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడుది అంటే ఎక్కువ యాంటీ జగన్ ఎవరైతే ఉన్నారో వారంతా కూడా కూటమికి ఓటేయడం జరిగింది. అంటే ప్రభుత్వ వ్యతిరేకత, జనరల్గా ఆ ప్రభుత్వంలో ఉన్న సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ ఎవరికైతే సాటిస్ఫై అవ్వలేదో ఆ వ్యతిరేక ఓట్లన్నీ కూడా కూటమికి పడ్డట్లు మనకి ఇక్కడ స్పష్టమవుతుంది. ఆ విధంగా టీడీపీ అలయన్స్కి 52% ఓట్ షేర్ వచ్చినట్లు, అలాగే వైఎస్ఆర్సీపీకి 40% ఓట్ షేర్ వచ్చే అవకాశాలు ఉన్నట్లు మనకి ఇక్కడ ఈ సర్వే ద్వారా తెలుస్తోంది. అయితే ఈ కూటమికి వేసిన ఓటర్స్లో ఎక్కువ యూత్, అలా I mean నిరుద్యోగులు, లేదంటే ఎడ్యుకేటెడ్ పర్సన్స్, ఎక్కువగా అర్బన్ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా కూటమికి ప్రిఫర్ చేసినట్లు మనకు తెలుస్తోంది. అలాగే రూరల్ ఏరియాలో ఉన్న అంటే ఏజ్డ్ పీపుల్ అయితే కానీ, లేదంటే ఈ సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్న వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీకి మొగ్గు చూపినట్లు మనకు తెలుస్తోంది. అలాగే ఎంప్లాయీస్ కూడా, ఎంప్లాయీస్, అన్ఎంప్లాయీస్ వీళ్ళందరూ కూడా డిస్సాటిస్ఫైడ్గా ఉన్నారనమాట ప్రెసెంట్ ఉన్న వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మీద. వీళ్ళందరూ కూడా అలయన్స్కి వేసినట్లు మనకి ఇక్కడ స్పష్టంగా తెలుస్తోంది. అలాగే <clears throat> capital Amaravati విషయంలో కూడా చాలా మంది అంటే అమరావతే క్యాపిటల్గా అని కోరుకుంటునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో దీనివల్ల కూడా వీళ్ళందరూ కూడా కూటమికే పట్టం కట్టారు. ఇక టీడీపీ కూటమి ఏవైతే స్కీమ్స్ ప్రకటించిందో లైక్ ఫ్రీ బస్, అలాగే ఫ్రీ సిలిండర్స్, సంవత్సరంలో 5 సిలిండర్స్ ఫ్రీ ఇస్తామని అయితే కానీ, లేదంటే ప్రతి ఇంటికి డ్రింకింగ్ వాటర్ ఒక ట్యాప్ ఇస్తామని, ఈ విధంగా కొన్ని విషయాలను ఓటర్స్ చాలా సీరియస్గా తీసుకొని కూటమికి వేస్తే ఈ బెనిఫిట్స్ అన్ని వాళ్ళు పొందుతామని చెప్పి టీడీపీ అలయన్స్కే పట్టం కట్టారని మనకి సర్వే ద్వారా తెలుస్తోంది. అలాగే వైఎస్ఆర్సీపీలో మేనిఫెస్టో మీద వాళ్ళకి అంతగా తృప్తి చెందలేదు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో గతంలో ఉన్న మేనిఫెస్టోనే కంటిన్యూ చేస్తామని చెప్పారు, కానీ ఎటువంటి అంటే ఇంక్రీజెస్ లేవు. ఈ చేసిన ఒక ఓన్లీ పెన్షన్ విషయంలో చేసినప్పటికీ అది 2029, 29, 28, 29లోనే ఒక 500 రూపాయలు పెంచుతానడం, ఇదంతా కూడా మనం చూసుకుంటే టీడీపీ అలయన్స్ అనేది ఈ సంక్షేమ పథకాలను మరింత పెంచి ఇవ్వడం కూడా ప్రజలు మొగ్గు చూపడానికి ఇక్కడ అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ మొత్తం ఈ సర్వే రిపోర్ట్ ద్వారా అయితే ఎక్కువ మంది ఓటర్స్ టీడీపీ అలయన్స్ కి ఇంట్రెస్ట్ చూపినట్లు మనకు తెలుస్తోంది. సో ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు ఒకేసారి జరిగిన నేపథ్యంలో మొదట లోక్సభ ఎన్నికల్లో ఏ పార్టీ ఎన్ని స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నాయో ఒకసారి మనం పరిశీలిద్దాం. మొదట మనం చూసుకుంటే ఇక్కడ అరకులో కొత్తపల్లి గీత బీజేపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు, అంటే ప్రాబబుల్ విన్నింగ్ ఛాన్సెస్ ఈవిడికి ఎక్కువగా ఉన్నట్లు మనకు తెలుస్తోంది. శ్రీకాకుళం నుంచి కింజరపు రామ్మోహన్ నాయుడు టీడీపీ అభ్యర్థికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. విజయనగరం నుంచి టీడీపీ అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడు గెలిచే అవకాశాలు ఉన్నట్లు, విశాఖపట్నం నుంచి టీడీపీ అభ్యర్థి శ్రీభరత్ కు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు, అనకాపల్లి నుంచి ముత్యాల నాయుడు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నట్లు, కాకినాడ నుంచి ఉదయ్ శ్రీనివాస్ జనసేన అభ్యర్థికి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు, అమలాపురం నుంచి మనం చూసుకుంటే హరీష్ మధుర్కి టీడీపీ అభ్యర్థికి ఎక్కువగా అవకాశాలు ఉన్నట్లు, రాజమండ్రి నుంచి దగ్గుబాటి పురంధేశ్వరి బీజేపీ అభ్యర్థికి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు, నరసాపురం నుంచి భూపతిరాజు శ్రీనివాస వర్మ బీజేపీ అభ్యర్థికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు, ఏలూరు నుంచి సునీల్ యాదవ్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు, మచిలీపట్నం నుంచి బాలశౌరికి ఎక్కువగా అవకాశాలు ఉన్నట్లు జనసేన అభ్యర్థి. ఇక విజయవాడ నుంచి కేశినేని శివనాథ్, ఆయన్ని చిన్ని అని కూడా అంటారు, అలియాస్ ఆయనకి టీడీపీ అభ్యర్థి, ఆయన గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు మనకు కనిపిస్తుంది. ఇంకా గుంటూరు నుంచి చంద్రశేఖర్ టీడీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు, నరసరావుపేటలో లావు శ్రీకృష్ణ దేవరాయకి టీడీపీ అభ్యర్థికి ఎక్కువ గెలిచే అవకాశాలు ఉన్నట్లు, బాపట్ల నుంచి చూసుకుంటే కృష్ణప్రసాద్ టీడీపీ అభ్యర్థికి అవకాశాలు ఉన్నట్లు, ఒంగోలు మాగుంట శ్రీనివాసులు రెడ్డి టీడీపీ అభ్యర్థి, నంద్యాల పోచా బ్రహ్మానందరెడ్డికి అవకాశాలు ఉన్నట్లు వైసీపీ అభ్యర్థి ఆయన. ఇంకా కర్నూలు చూసుకుంటే నాగరాజు టీడీపీ అభ్యర్థికి అవకాశాలు ఉన్నట్లు, అనంతపూర్ చూసుకుంటే శంకరనారాయణ వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి, హిందూపూర్ చూసుకుంటే బీకే పార్థసారథికి అవకాశాలు ఉన్నట్లు టీడీపీ అభ్యర్థి. కడప చూసుకుంటే వైఎస్ షర్మిలకి ఇక్కడ మనం చూసుకోవచ్చు, వైఎస్ షర్మిల కడపలో గెలిచే అవకాశాలు ఉన్నట్లు, అవినాష్ రెడ్డిపై వైఎస్ షర్మిలకే ప్రాబబుల్ విన్నింగ్ ఛాన్సెస్ ఉన్నట్లు మనకి సర్వే ద్వారా తెలుస్తోంది. ఆమె కాంగ్రెస్ అభ్యర్థి మనకు తెలిసిందే, కాంగ్రెస్ చీఫ్ గా ఆవిడ వ్యవహరిస్తున్నారు. ఇక నెల్లూరు నుంచి చూసుకుంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీ అభ్యర్థికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తిరుపతి చూసుకుంటే వరప్రసాదరావు బీజేపీ అభ్యర్థి, రాజంపేట చూసుకుంటే మిథున్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, చిత్తూరు చూసుకుంటే ప్రసాదరావు టీడీపీ అభ్యర్థి. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో పార్లమెంటు స్థానాలు మనం చూసుకుంటే టీడీపీ 13 స్థానాల్లో, వైఎస్ఆర్సీపీ 5 స్థానాల్లో, జనసేన 2 స్థానాల్లో, బీజేపీ 4 స్థానాల్లో, అంటే బీజేపీ 3వ స్థానంలో ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం చూసుకున్నాం మొత్తం ఇలా పార్లమెంట్ స్థానాల్లో గెలిచే అవకాశాలు ఉన్నట్లు మనకి సర్వే చెబుతోంది. కాంగ్రెస్ కూడా ఒక స్థానంలో గెలిచే అవకాశాలు ఉన్నాయంటూ మనకు తెలుస్తోంది. అదే కడప ఎంపీగా పోటీ చేస్తున్న వైఎస్ షర్మిల గెలిచే అవకాశాలు ప్రాబబ్లీ విన్నింగ్ ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నట్లు మనకి ఈ సర్వే తేల్చింది. ఆ విధంగా కాంగ్రెస్ కు ఒక్క సీటు వస్తుందని చెప్పి మనకి పార్లమెంట్ ఎన్నికల సర్వేలో అయితే ఈ విధంగా తేలింది. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో ఒకసారి మనం గమనించుకుంటే గెలుపు అవకాశాలు ఎక్కువగా అయితే అలయన్స్ ఉన్నట్లే మనకు తెలుస్తోంది. టీడీపీ అలయన్స్ మొత్తం 105 స్థానాల్లో గెలిచే అవకాశాలు ఉన్నట్లు, అలాగే వైఎస్ఆర్సీపీ కేవలం 47 స్థానాల్లో గెలిచే అవకాశాలు ఉన్నట్లు ఈ సర్వే మనకు స్పష్టం చేస్తోంది. అయితే వైఎస్ఆర్సీపీ ఏ 47 స్థానాల్లో గెలుస్తుంది ఒకసారి మనం పరిశీలిద్దాం. ఇక్కడ చూసుకుంటే పాతపట్నంలో రెడ్డి శాంతి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. అలాగే శ్రీకాకుళం ధర్మాన ప్రసాదరావు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మరోసారి గెలిచే అవకాశాలు ఉన్నట్లు మనకు తెలుసు. ధర్మాన కుటుంబంలో ధర్మాన ప్రసాదరావు ఎంత బలమైన నేత మనకు తెలుసు. ఆయనే మరోసారి ఎమ్మెల్యే అయ్యే అవకాశాలు ఉన్నట్లు మనకు తెలుస్తుంది. అలాగే నరసన్నపేటలో కూడా ధర్మాన కృష్ణదాస్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నట్లు మనకు ఇక్కడ సర్వే ద్వారా చెబుతున్నారు. ఇక పార్వతీపురంలో జోగారావు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నట్లు చెబుతున్నారు. భీమిలిలో శ్రీనివాసరావు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఇక మళ్ళీ చోడవరంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ధర్మశ్రీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఇక మాడుగులలో మనం చూసుకుంటే అనురాధ వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి గెలిచే అవకాశాలు ఉన్నట్లు, అరకు వ్యాలీలో కూడా మత్స్యలింగంకి గెలిచే అవకాశాలు ఉన్నట్లు మనకు తెలుస్తోంది. ఆయన కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి. ఇక అలాగే పెందుర్తిలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అదీప్రాజ్కి గెలిచే అవకాశాలు ఉన్నట్లు మనకు స్పష్టమవుతోంది. అలాగే మనం చూసుకుంటే రామచంద్రాపురంలో సూర్యప్రకాష్కు, పిల్లి సూర్యప్రకాష్కు గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఆయన కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి. ఇక గన్నవరంలో మనం చూసుకుంటే వేణుగోపాలరావు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు, రాజానగరంలో జక్కంపూడి రాజా వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి గెలిచే అవకాశాలు ఉన్నట్లు మనకు స్పష్టంగా కనిపిస్తోంది. ఇక్కడ మనం చూసుకుంటే ఉంగుటూరులో మనం చూసుకుంటే పప్పుల వాసుబాబు వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. తిరువూరులో మనం చూసుకుంటే స్వామిదాస్కు గెలిచే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి. నూజివీడులో ప్రతాప్ అప్పారావు గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి. అలాగే పామర్రులో కూడా అనిల్ కుమార్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి గెలిచే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఇక పెదకూరపాడులో శంకర్రావు వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి గెలిచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. బాపట్లలో రఘుపతి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, ఆయన గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. గుంటూరు వెస్ట్లో వైఎస్ఆర్సీపీ రజనీ గెలుస్తారంట. ఇక నరసరావుపేటలో శ్రీనివాస్ రెడ్డి గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వినుకొండలో బ్రహ్మనాయుడు గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆయన కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి. ఎర్రగొండపాలెంలో చంద్రశేఖర్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. మధుసూదన్ యాదవ్ కందుకూరులో మధుసూదన్ యాదవ్ గెలిచే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఈయన కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి. ఇక గిద్దలూరులో మనం చూసుకుంటే నాగార్జున రెడ్డి గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక కావలిలో కూడా ప్రతాప్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. సూళ్లూరుపేటలో సంజీవయ్య గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి. దాసరి సుధా బద్వేల్ నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ మనం చూసుకుంటే కడపలో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది.
అలాగే కొండూరులో కూడా వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాయచోటిలో శ్రీకాంత్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, పులివెందులలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఇది అయితే తిరుగులేదు మనకు తెలుసు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి. ఇక జమ్మలమడుగు మనం చూసుకుంటే సుధీర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రొద్దుటూరులో శివప్రసాద్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి. ఇక శ్రీశైలంలో మనం చూసుకుంటే చక్రపాణి రెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి. నందికొట్కూరులో చూసుకుంటే సుధీర్ దొర వైఎస్ఆర్సీపీ అభ్యర్థి. ఇక పాణ్యం, నంద్యాలలో కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులే గెలుస్తారని, తోనేలో కూడా బుగ్గన రాజేంద్ర రెడ్డి మనకు తెలుసు, రాజేంద్రనాథ్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. మంత్రాలయం, ఆదోనిలో కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులే గెలుస్తారని, గుంతకల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులే, అనంతపురం అర్బన్ అలాగే కళ్యాణదుర్గంలో కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులే గెలుస్తారని మనకు తెలుస్తోంది. అలాగే ధర్మవరం, కదిరిలో కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులే గెలిచే అవకాశాలు ఉన్నట్టు, పుంగనూరు కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి. ఆ విధంగా మనం చూసుకుంటే మొత్తం ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ 105 స్థానాల్లో, వైఎస్ఆర్సీపీ 47 స్థానాల్లో, జనసేన పార్టీ 16 స్థానాల్లో, జనసేన మొత్తం 21 స్థానాల్లో పోటీ చేస్తే 16 స్థానాల్లో గెలుపు అవకాశాలు ఉన్నట్లు ఈ సర్వే చెబుతోంది. బీజేపీ 5 స్థానాల్లో, బీజేపీ లాస్ట్ టైం కేవలం ఒకే ఒక్క స్థానంలో గెలిచింది, ఈసారి 5 స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నట్లు, కాంగ్రెస్కు 2 స్థానాల్లో గెలిచే అవకాశాలు ఉన్నట్లు అసెంబ్లీలో మనకి స్పష్టమవుతోంది. సో ఈ విధంగా చూసుకుంటే మనకి మొత్తం టీడీపీ, టీడీపీ, జేఎస్పీ, బీజేపీ ఒక కూటమిగా మనం చూసుకుంటే ఇక్కడ కంప్లీట్గా 105 + 16 + 5 అనమాట. 126 స్థానాల్లో అలియన్స్ గెలిచే అవకాశాలు ఉన్నట్లు, వైఎస్ఆర్సీపీ 47 స్థానాల్లో మాత్రమే గెలిచే అవకాశాలు ఉన్నట్లు, మొత్తానికి కూటమికి ప్రజలు పట్టం కడతారు అన్నట్లు ఈ సర్వే మనకు చెబుతోంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో. అయితే ఇప్పుడు అనేక సర్వేలు వెలువడుతున్నాయి, మనం చూస్తున్నాం. చాలా సర్వేల్లో కూటమికి కొంతమంది పట్టం కడితే వైఎస్ఆర్సీపీ మరొకసారి గెలిచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరొకసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారని అనేక సర్వేలు మనం చూస్తున్నాం. అయితే ఈ సర్వేలన్నీ ఎంతవరకు పాసిబుల్ అవుతాయి, ఎంతవరకు ఇవి నిజం అవుతాయి తెలుసుకోవాలంటే అయితే మనం జూన్ 4 వరకు ఆగాల్సిందే. జూన్ 4న రిజల్ట్స్ రాబోతున్నాయి. అప్పుడు మనకి పూర్తి స్పష్టత వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది.